నమస్కారం, JP News కు స్వాగతం. తిరుపతి జిల్లా డక్కిలి మండలంలో వైసీపీ కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా నియోజకవర్గ సమన్వయకర్త నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, రానున్న సార్వత్రిక ఎన్నికల్లో ఓ అవకాశం తనకు ఇవ్వాలని కార్యకర్తలను ఉద్దేశించి ప్రసంగించారు. తన తండ్రి జనార్దన్ రెడ్డి, తల్లి రాజ్యలక్ష్మమ్మకు అవకాశం ఇచ్చినట్లే తనకు ఎమ్మెల్యేగా ఓ ఛాన్స్ ఇవ్వాలని మంగళవారం జరిగిన వైసీపీ కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశంలో ఆయన మాట్లాడారు. క్రమశిక్షణ కలిగిన కార్యకర్తల్లా అందరూ కలిసికట్టుగా పనిచేసి మరోసారి జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిని చేసుకుందామని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు ఉన్నారు.
అందాలి సుద్ది దాల్తే హెత్తో జాకో.
రామ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం, రామ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం, రామ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం. జై రమణ, జై రమణ.
విస్తృత స్థాయి సమావేశం అన్న అంటే కార్యకర్తలకి, డక్కిలి మండల ముఖ్య నేతలందరికీ నమస్కారం. ఇక్కడ వచ్చేసిన వాళ్ళలో అమ్మతో ఎలక్షన్లో పనిచేసిన వాళ్ళు ఉన్నారు, అంతకన్నా ముందర నాయనతో పనిచేసిన వాళ్ళు ఉన్నారు. వినబడుతుందా చివరి దాకా? ఆ రోజుల్లో ఎలక్షన్ ముందర మండలం అంతా కలుస్తామని ఒక తోటలో కూర్చొని ఎలక్షన్ పోయే ముందర మంచి చెడ్డలు మాట్లాడుకొని ఏ విధంగా ముందుకు పోవాలి, ఇక్కడి నుంచి ఒక నాయకుడి మాటే కాకుండా మండలంలో ఉన్న అందరి సూచనలు అభిప్రాయాలు తీసుకొని ముందుకు కదలటం జరుగుతుంది. కృష్ణ చెప్పాడు, అన్నా ఎక్కువసేపు మాట్లాడొద్దు, ప్రతి పంచాయతీ నుంచి వచ్చిన నాయకులు కానీ అభిమానులు కానీ కార్యకర్తలు కానీ మీతో నేరుగా మాట్లాడేది ఉంది. మనస్పర్ధలున్నా తొలగించాల్సిన బాధ్యత నా మీద ఉంది. నేను ఇప్పుడే కలుస్తా ఉంటే కొందరిని అక్కడే అక్కడే అడిగినా, ఏం ఇంటికి రావటం లేదా అని. కొందరిని గుర్తుపట్టాను, కొందరిని గుర్తుపట్ల. మామూలుగా బయట చెప్తా ఉంటారు, ఇంటికి పోతే ఆయన మమ్మల్ని గుర్తుపట్టడు అని. ఈ విధంగా వెనక ఎక్కడ ఉంటే కష్టమే కదా. కానీ మీరు రెగ్యులర్గా వస్తున్నారనుకోండి, కనబడతా ఉన్నారు అంటే నాయన ఎలక్షన్ అప్పుడు నేను చూసిన, ఎలక్షన్ కాదు నాయనతో ఉన్నప్పుడు కూడా చూసిన. ఆయన ఎక్కడున్నా, వాకాడులో ఉన్నా, వెంకటగిరిలో ఉన్నా, నెల్లూరులో ఉన్నా ఒక పండగ వాతావరణం ఉండేది. అన్ని ఊర్ల నుంచి వచ్చి ఆయన కలిసేవాళ్ళు కాదు, ఒకరినొకరు కలుసుకునేది. ఈ ఒకరినొకరిని కలిస్తేనే మన బలం ఇదిరా అనేది చెప్పకుండానే పనులు జరిగేది. మన నాయకుడు ఒకరికి చెప్పేది, కానీ మనం అక్కడ ఉండేది.
ఈ రోజుల్లో ప్రతి ఒక్కరూ కలవాలని కోరుకుంటారు. కలవాలని కోరుకున్నప్పుడు ముందరకు రావాలి. ఇది వెంకటగిరిలో జరగటం లేదని నేనే మన మండలంలో మీటింగ్ పెడితే పక్క మండలం వాళ్ళు రారు, ఇక్కడ వరకే పరిమితం చేస్తాం, ప్రతి ఒక్కరిని కలుస్తాను అనుకొని ఈ- ఈ మీటింగ్ పెట్టుకుంది. కాకుండా నేను రెండు మాటలు చెప్పి ప్రతి పంచాయతీలో ప్రతి ఒక్కరిని కూర్చొని.